దేశంలోని వాహనాల్లో e 20 petrol వినియోగించేందుకు లైన్ క్లియర్ అయినట్లే అనిపిస్తుంది. e 20 petrol ఉపయోగించడం వాహనాలకు సురక్షితం కాదంటూ వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. e 20 petrol వినియోగం వల్ల వాహనాల్లో సమస్యలు వస్తున్నాయని దేశవ్యాప్తంగా ఆరోపణలు వెల్లువెత్తుతున్న వేళ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు e 20 petrol వినియోగంపై నిపుణులు ఇంకా అనుమానాలు వ్యక్తం చేస్తుండడం గమనార్హం. e 20 petrol అంటే ఎనభై శాతం petrol మరియు ఇరవై శాతం ఇథనాల్ మిశ్రమం. ఈ ఇథనాల్ను చెరుకు, మొక్కజొన్న, వరి పొట్టు వంటి పంటల నుండి కిణ్వ ప్రక్రియ ద్వారా సహజంగా తయారు చేస్తారు. ఈ మిశ్రమాన్ని తయారు చేయడంలో ముఖ్య ఉద్దేశం దిగుమతి చేసుకునే ముడి చమురుపై ఆధారపడడాన్ని తగ్గించడం, గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడం మరియు రైతులకు ఆదాయాన్ని పెంచడం. ప్యూర్ పెట్రోల్తో ఇరవై శాతం ఇథనాల్ను కలిపి వాహనాల్లో ఉపయోగించడం వల్ల ఖర్చు తగ్గడమే కాకుండా పర్యావరణానికి హాని తగ్గుతుందని కేంద్ర ప్రభుత్వం చెబుతూ వస్తుంది. అయితే e 20 petrol వాడడం వల్ల వాహనాల్లో సమస్యలు వస్తున్నాయని వాహనదారులు, మెకానిక్లతో పాటు పలువురు నిపుణులు కూడా గత కొన్ని రోజులుగా మీడియా, సోషల్ మీడియాలో ఫిర్యాదులు చేస్తున్నారు. దీంతో e 20 petrol వినియోగంపై వాహనదారుల్లో సందిగ్ధం నెలకొంది. ఈ క్రమంలోనే e 20 petrol వినియోగంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా దానిపై విచారణ జరిపిన ధర్మాసనం ఆ పిటిషన్ను కొట్టేసింది. వాహనాల్లో e 20 petrol ఉపయోగించడాన్ని లాయర్ అక్షయ్ మల్హోత్రా సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. దానిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసింది. మన దేశంలోకి ముడి చమురు దిగుమతులను తగ్గించడం, వాహన ఉద్గారాలను కంట్రోల్ చేయడం, ఇంధన భద్రత, పర్యావరణ పరిరక్షణ చేయడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం e 20 petrol నిర్ణయం తీసుకున్నట్లు సుప్రీంకోర్టు వెల్లడించింది. అయితే e 20 పెట్రోల్పై వస్తున్న ఫిర్యాదులు, ఆరోపణలను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఖండించిందని గుర్తు చేసింది. సుప్రీంకోర్టు తీర్పుతో e 20 petrol వినియోగంపై కేంద్రం చేస్తున్న ప్రయత్నాలకు కీలక ముందడుగు పడినట్లయింది. e 20 petrol వాహనాలకు సేఫ్ కాదంటూ కొన్ని కథనాలు వచ్చాయి. ఇది పాత వాహనాల సామర్థ్యాన్ని దెబ్బతీస్తుందని, డ్రైవింగ్ను దెబ్బతీస్తుందని చాలా మంది వాహనదారులు బహిరంగంగానే తీవ్ర అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపై కేంద్ర సహజ వాయువు మంత్రిత్వ శాఖ ఇటీవల ఒక క్లారిటీ ఇచ్చింది. e 20 పెట్రోల్పై వస్తున్న పుకార్లు, ఆరోపణలు ఆధారాలు లేకుండా చేస్తున్నారని స్పష్టం చేసింది. నిపుణుల విశ్లేషణకు, శాస్త్రీయ ఆధారాలకు ఈ ఆరోపణలను అనుగుణంగా లేవని తెలిపింది. ఈ సమయంలోనే ఇథనాల్ కలిపిన petrol వినియోగించడం వల్ల వాహనాల్లో ఎలాంటి సమస్యలు తలెత్తవని తేల్చి చెప్పింది.
ఇక ఇథనాల్ వల్ల కార్బన ఉద్గారాలు తగ్గి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కూడా మెరుగుపడుతుందని కేంద్రం తెలిపింది. petrol కంటే ఇథనాల్ ఎనర్జీ డెన్సిటీ తక్కువగా ఉంటుందని, దానివల్ల మైలేజీ తగ్గినప్పటికీ అది చాలా తక్కువగానే ఉంటుందని స్పష్టం చేసింది. లక్ష కిలోమీటర్ల మేర సాధారణ petrol, E twenty petrol నింపి వాహనాలను టెస్టు చేయగా వాటి పవర్, టార్క్, ఇంధన సామర్థ్యంలో భారీ తేడాలు కనిపించడం లేదని తేల్చి చెప్పింది. కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చినప్పటికీ నిపుణులు మాత్రం ఇంకా అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ కలిపి వాడడం వల్ల ఇంధన సామర్థ్యం రెండు నుంచి ఐదు శాతం తగ్గిపోవచ్చని అంచనా వేశారు. అయితే రకరకాల కార్లలో కొన్ని తేడాలు ఉండొచ్చని చెప్తున్నారు. ఇక E twenty petrol వినియోగం వల్ల పాత వాహనాల్లో ఇప్పటికిప్పుడు ఎలాంటి ఎఫెక్ట్ చూపించకపోయినా భవిష్యత్తులో గ్యాస్కెట్లు, petrol పైపులు దెబ్బతింటాయని పేర్కొంటున్నారు. E twenty petrol వాడకం అనేది ఒక ప్రభుత్వ విధానం మరియు దీనిని సవాల్ చేసే పిటిషన్లను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఇథనాల్ మిశ్రమం దేశానికి ఆర్థికంగా మరియు పర్యావరణ పరంగా ప్రయోజనకరంగా ఉంటుందని ప్రభుత్వం పేర్కొంది.